Razakar మూవీనే తీసుకుందాము. ఎంతమంది ఆర్టిస్టులు, ఆల్మోస్ట్ ఎంతమంది ఉంటారు సార్ కాస్టింగ్ అసలు? అంటే ఆ మూవీ చూస్తే అసలు ఎంత?
కంపెనీ ఆర్టిస్టులు మొత్తం లిస్ట్ రాస్తే మా వాళ్ళు మొత్తం కంపెనీ ఆర్టిస్టులు మెయిన్ ఆర్టిస్ట్ అందరూ వెళ్తే టూ నైంటీ మెంబర్స్ వేశారు.
ఓకే. సో ఇంతమంది ఆర్టిస్టుల్లో మరి నవీనా గారు ఎందుకు మిస్ అయ్యారు?
అలా అని కాదు, ఒకటేంటంటే ఫస్ట్ నాది ఫస్ట్ మూవీ ఇది, కొత్త ప్రొడ్యూసర్సు. ఇప్పుడు నేను తనకేదో క్యారెక్టర్ సెట్ చేయొచ్చు, చూసే వాళ్ళకి ఎలా ఉంటుందంటే తను చేస్తున్నాడు, వాళ్ళ భార్యను పెట్టుకున్నాడు, వాళ్ళ కొడుకుని పెట్టుకున్నాడు, ఈ ఇది ఇది ప్రాపగండ ఎక్కువ అవుతుంది.
<laughs>
నాకు అందుకనే నాకు సరే ఎందుకు ఇంకొకరికి అవకాశం ఇవ్వకూడదు, మనం జెన్యున్గా మనం జెన్యున్గా క్యారెక్టర్కి రీచ్ అవుద్ది అని పెట్టినప్పటికీ చూసేవాళ్ళు చెప్పేవాళ్ళు ఈ విధంగా ఉంటారు. ఇప్పుడు కొత్త ప్రొడ్యూసర్స్ కాబట్టి అన అనవసరంగా వాళ్ళకి ఏదైనా రాంగ్ క్యాలిక్యులేషన్ వెళ్ళింది అనుకో బాగోదు. అందుకనే నేను అటు సైడ్ దగ్గర రానియలే.
ఎందుకంటే ఇది చాలా మందికి ఉన్న డౌట్ అనమాట. మంచి ఆర్టిస్టు, చూడ్డానికి చాలా అందంగా ఉంటారు. ఇప్పుడు ఎగ్జాంపుల్ కృష్ణవంశీ గారిని తీసుకున్నాం అనుకోండి, ఆయన మూవీస్లో రమ్యకృష్ణ గారు కనబడుతూ ఉంటారు. అలాగే మీ మూవీస్ అనేసరికి చాలా మందికి ఉన్న డౌట్ ఏంటంటే అంత మంచి ఆర్టిస్ట్ కదా అసలు ఈయన ఆవిడని ఎందుకు పెట్టలేదు మూవీలో అని చెప్పేసి చాలా మంది క్వశ్చన్ అది.
అది ఆయన ప్రూవ్డ్ కాబట్టి ఆయన ఏం చేసినా చెల్తుంది. నా స్టార్టింగ్ కదా, టక్కున ఏదన్నా తేడా కొట్టింది, మన టైం బాగాలేక ఎట్లా ఉంటుందంటే ఒక రెండు షార్ట్లు మిగిలిపోయినాయి, నెక్స్ట్ డే తను పిలిచాను అనుకో, కావాలని తనకు రెమ్యునరేషన్ ఎక్కువ రావడం కోసం రెండు షార్ట్లు మిగిలిచ్చాడు డైరెక్టర్ అంటారు.
ఓ
ఇలాంటి కొన్ని ఎదుర్కొన్నా నేను, మేమిద్దరం కలిసి పని చేసిన దగ్గర ఎదుర్కొన్నా.
సో ఇన్ని ఆలోచించారా?
ఇదని మేము కావాలని అట్లా ఏం చేయం, జెన్యున్గా వర్క్ చేస్తాం. ఎందుకు అనవసరంగా ఇంకొకరికి వాయిస్ ఇవ్వాలి?
సో ముందు ముందు అంటే నెక్స్ట్ మీరు తీసే మూవీస్లో నవీన గారిని మేము ఎక్స్పెక్ట్ చేయొచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ ఆవిడ సూట్ అయ్యే క్యారెక్టర్ ఉంటే పెట్టేస్తారు, అందులో డౌట్ ఏం లేదు.
ఓకే
తనకు సూట్ అయ్యే క్యారెక్టర్ ఉండి తనకి ఇష్టం ఉంటే అభ్యంతరమే లేదు.
ఓకే. అండ్ అసలు నిజానికి ఎంతమంది ఆర్టిస్టులు ఇందులో వర్క్ చేశారు కదా, బట్ మీకు చాలా హార్ట్కి దగ్గరైన ఆర్టిస్ట్ ఎవరు ఇందులో?
అందరూ అంతే కదా.
అందరూ అని చెప్పొద్దు.
ఇప్పుడు పోనీ నీకు చెప్పు, నువ్వు సినిమా చూసినావు కదా, నీకు వీళ్ళు నచ్చలేదని ఒక పేరు చెప్పు.
<laughs> నేను నాకు అందరూ నచ్చారు.
కా అదే చెప్తున్నాను, అంటే ఒక ఆడియన్స్గా మీరు చూసినప్పుడే అట్లా అనిపించినప్పుడు నాకు అనిపిస్తుంది కదా,
నాకు నచ్చని క్యారెక్టర్ ఎవరంటే విలన్ని మాత్రం బాగా తిట్టుకున్నాను. బట్ వన్స్ మూవీ అయిపోయిన తర్వాత బయటకు వచ్చి ఆయనతో మాట్లాడిన తర్వాత అనిపించింది
ఆ తిట్టుకున్నామంటే బాగా నచ్చిన.
యాక్టర్ కదా పాపం ఎంతైనా కానీ అని చెప్పేసేసి.
అదే
సో అంటే ఇప్పుడు మామూలుగా మీకు బాగా వీళ్ళు చాలా హార్డ్ వర్క్ చేశారు ఈ మూవీకి అనిపించిన ఎవరైనా?
అందరూ హార్డ్ వర్క్ చేశారు, ఎక్కువ విలన్ చేశాడు.
ఎక్కువ విలన్ చేశారా?
అందరూ హార్డ్ వర్క్ చేశారు, ఎందుకంటే అది చూశాను కదా నేను కల్లారా, ఏదో వచ్చిపోయి నిజంగానే జోక్ కూడా కాదు, ఏదో కావాలని ముఖస్థుతిగా చెప్పట్లే, ఏదో వచ్చామా యాక్ట్ చేసామా పోయామా అని ఎవరు చేయలే అట్లా ఈ సినిమాకి. అందుకనే ఒక సక్సెస్ ఊరికే రాదు, అందరూ అంత బాగా ఇన్వాల్వ్ అయితేనే ఆ సక్సెస్ వస్తుంది.
అందరూ.
అండ్ గూడూరు నారాయణ రెడ్డి గారు, ఆయన జనరల్గా ఏంటంటే ఒక పొలిటీషియన్, ఆయన ఫస్ట్ మూవీ కదా ఆయన ప్రొడ్యూస్ చేయడం, బట్ ఇలాంటి మూవీకి ఆయన ప్రొడ్యూస్ చేయడానికి అసలు ఆయన ఎలా కన్విన్స్ అయ్యారు?
అవును. అంటే ఆయనకి ఇష్టంతోనే దిగాడు. ఆయన ఆయన్ని ఒకరు కన్విన్స్ చేస్తే కన్విన్స్ అయ్యే క్యారెక్టర్ కాదు ఆయనది. ఆయన మామూలుగా మా ఇద్దరి మధ్యలో దాదాపు ఏడెనిమిది నెలలుగా ఎనిమిది ఏళ్ళుగా పరిచయం, ఎనిమిదేళ్ళ ఫ్రెండ్షిప్ మాది, ఒక రోజుతో అయ్యింది కాదు. ఈ రోజు ఆయన సినిమా చేద్దాం అనుకోలేదు, ఈ రోజు ఆయనతో సినిమా తీద్దామని నేను అనుకోలేదు, ఆయన సినిమా ఫీల్డ్ దించుదామని నేను అనుకోలేదు. అది అనుకోకుండా సందర్భంగా ఆయనంతలైనా చేద్దామన్నా నేనే రెండుసార్లు జరిపేసా వద్దని.
ఓకే,
వద్దులేండి మీరు వద్దు, మా కష్టాలు మాకుంటే మళ్ళీ మీరు వచ్చి ఇక్కడే కష్టపడేందుకు, మనకు మంచి రిలేషన్ ఉంది అంటే. బట్ ఒకనప్పుడు ఆయన స్ట్రాంగ్గా లేదు లేదు చేద్దాం, ఒక ప్రాజెక్ట్ చేద్దాం, ఒక ప్రెస్టేజియస్ ప్రాజెక్ట్ చేద్దాం, మంచి పేరు వచ్చేదంటే అప్పుడు దిగాను తప్ప నేను అతన్ని ఏం కన్విన్స్ చేయలేదు.
కానీ ఆయన కంప్లీట్గా బీజేపీ లీడర్ కదా. కాకపోతే యువతల ఎవరైతే అప్పట్లో లీడింగ్లో ఉన్న పార్టీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రకరకాల విమర్శలు, అసలు ఎందుకు కులాలకు అతీతంగా మూవీ తీస్తున్నారు, మతాలకు అతీతంగా మూవీ తీస్తున్నారు, బట్ దీనివల్ల చాలా కాంట్రవర్షియల్స్ వస్తాయని చెప్పేసి అన్నప్పుడు ఆయన ఏమన్నా నా పొలిటికల్ కెరియర్ ఏమైనా దెబ్బతింటుందేమో అని చెప్పేసి ఆయన ఎక్కడా కూడా సంకోచించడం జరగలేదా?
పొలిటికల్గా ఆలోచించలే వాళ్ళు, ఎదుటోళ్ళు పొలిటికల్గా ఆలోచించారు, వాళ్ళకున్న ఓట్ బ్యాంక్ గురించో లేకపోతే వాళ్ళకున్న సమస్యల గురించో వాళ్ళకు వచ్చిన ట్వీట్స్ గురించో ఆలోచించారు. కానీ పొలిటికల్గా ఆలోచిస్తే సినిమా మొత్తం బీజేపీ పాయింట్ ఆఫ్ వ్యూలోనే తీసేవాళ్ళం. అందులో భీమిరెడ్డి నరసింహారెడ్డి గారి క్యారెక్టర్ అంటే భీమిరెడ్డి నరసింహారెడ్డి గారు అంటే కమ్యూనిస్టు, సెకండ్ హాఫ్లో బాబీ సింహ చేసిన రాజిరెడ్డి గారిది కమ్యూ కమ్యూనిస్టు. అలాంటి తర్వాత లాస్ట్లో సాంగ్ అందరినీ కమ్యూనిస్టులని ఆంధ్ర మహాసభను అందరినీ కలిపి సాంగ్ చేసినాం. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో ఆలోచిస్తే ఆయన నేను డబ్బులు పెడుతున్నా నా ఇష్టం వచ్చినట్టు తీసుకుంటా అనుకుంటే ఇదంతా వీళ్ళందరూ ఉండేవాళ్ళు కాదుగా. అట్లా అతను ఆలోచించలేదు, ఈవెన్ నేను ఆలోచించలేదు. నాకు సినిమాకి ఎలా వస్తుందో అలా చేసుకున్నాను.
కానీ ఒక చరిత్ర అంటే అసలు ఇంతకుముందు కోటి ఇవన్నీ కూడా అందరికీ తెలుసు నార్మల్గా, ఆ మాల్స్ అంటే కోటి కానివ్వండి, ఆ ఓల్డ్ సిటీ కానివ్వండి, ఆ ప్లేసెస్ ఎలా ఉంటాయని చెప్పేసి చాలామందికి తెలుసు. కానీ చౌటుప్పల్ దగ్గర నుంచి మొదలుపెట్టి ఇటు నిజామాబాద్ కానివ్వండి, ఇటు కింగ్ కోటి ఈ ప్లేసెస్ అన్నీ కానివ్వండి, నిజంగా అలా ఉంటాయి అని చెప్పేసి పీపుల్ అసలు ఇమాజిన్ కూడా చేసుండరు కదా ఎప్పుడు. బట్ ఇలాంటివన్నీ మూవీలో చూపించిన తర్వాత వన్స్ పీపుల్ అందరూ కూడా చాలా గూస్ బాంబ్స్గా అనిపించింది. బట్ వన్స్ మీకు బాగా చాలా ఎమోషనల్ అయ్యి ఇలాంటివన్నీ చూసి వచ్చిన అప్రిషియేషన్ కాల్స్లో మీకు చాలా ఇంపార్టెంట్ అనిపించింది ఏది? అయితే ఫ్యామిలీ మెంబర్స్ నుంచా లేకపోతే ఇండస్ట్రీ నుంచా? అలా
ఫ్యామిలీ అందరి నుంచి వచ్చినాయి. ఫ్యామిలీ నుంచి అంటే ఉంటుంది ఆటోమేటిక్గా. ఏ రోజు కూడా మా ఆవిడకి కథ చెప్పలేదు.
టూ ఇయర్స్లో అసలు మీరు ఎప్పుడు ఎక్స్ప్లెయిన్ చేయలేదా? ఆవిడ అడగలేదా మిమ్మల్ని ఎప్పుడు నవీన గారు?
అడిగినట్టుంది ఒక రెండు సార్లు, నేను చెప్పలేదు, నేను చెప్పనని చెప్పా.
సార్ అలా కుదురుతుందా సార్ ఇంట్లో మీకు? ఓకే. ఎందుకు
మాకు పెద్దగా మేము పట్టించుకునేది కావాల్సింది అట్లా ఉండదు, లాక్కోవడాలు పీక్కోవడాలు ఉండవు మా ఇంట్లో. సరదాగా ఉంటాం, ఫ్రెండ్లీగా ఉంటాం అంతే. నేను చెప్పనని చెప్పేసి.
ఫ్రెండ్లీగా ఉండడం కరెక్టే, కాకపోతే వైఫ్ ఏంటంటే హస్బెండ్ నుంచి ఒక విషయం తెలుసుకోవాలంటే.
టైటిల్ చెప్పా ఫస్ట్. టైటిల్ కూడా ఎప్పుడు సినిమా అంతా ఇవాళ రేపటి షూటింగ్కి వెళ్ళే టైం చెప్పాను నేను సినిమా చేస్తున్నాను. అప్పటిదాకా సినిమా చేస్తాను కూడా చెప్పలేదు. లాస్ట్ మూమెంట్లో ఇంకా షెడ్యూల్ నెక్స్ట్ వీక్ షెడ్యూల్ అన్నప్పుడు చెప్పాను.
ఓకే.
అప్పుడు టైటిల్ చెప్తే టైటిల్ నచ్చింది తనకి. కథ చెప్పొద్దని చెప్పలేదు. ఎందుకంటే ఎందుకు చెప్పలేదంటే తను క్రిటిక్, నచ్చకపోతే మొహమే చెప్పేస్తుంది. అది నాకు నచ్చింది అనుకో, ఒకవేళ నేను డైలమాలో పడిపోతా. నాకు నా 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 సబ్జెక్ట్ ఇంకోటి ఎందుకు నచ్చకపోతే అనే పదం వాడానంటే, తను హైదరాబాద్లో పుట్టి పెరిగింది, మోడర్న్గా పుట్టి పెరిగింది, నచ్చొచ్చు నచ్చకపోవచ్చు. ఒక మోడర్న్ సబ్జెక్ట్ అయితే కంపల్సరీ చెప్పేవాడిని, ఒక మోడర్న్ థాట్స్తో వెళ్ళే సబ్జెక్ట్ అయితే నేను కంపల్సరీ చెప్పేవాడిని. అది పక్క ఒక హిస్టరీ. నేను తనకు చెప్పితే తను ఏదైనా క్వశ్చన్స్ వేసింది అనుకో, నేను ఆ హిస్టరీని తప్పు చేస్తాను, అందుకని నేను చెప్పదలుచుకోలే, ఇంకా చెప్పాలి. తర్వాత ఇంకా నాకు మా ఎవరికి చెప్పలే, ప్రొడ్యూసర్ నేను మాట్లాడుకోవడం, ప్రొడ్యూసర్ గారి తరపున చాలామంది జర్నలిస్టులకు చెప్పా, ఇద్దరు జడ్జిలకు చెప్పా, అట్లా చాలామంది ఆయన ఫ్యామిలీకి చెప్పా, అంతే తప్ప నా సైడ్ ఎవరు చెప్పలేదు. చూసిన తర్వాత మా ఆవిడ అప్రిషియేట్ చేయడం అనేది కామనే కదా. తర్వాత మెయిన్ మా బాసు రాఘవేంద్రరావు గారు, తర్వాత ఇండస్ట్రీ పెద్ద మనుషులు చాలామంది కాల్ చేసి చాలా బాగా చేసావు అనుకుంటారు. ఎక్కడ నీకు ఎక్కడ నీ వర్క్ కానీ కథకు కానీ ప్లేకి కానీ ఎక్కడ మాకు ఎక్కడ మైనస్ చూపించాలో అర్థం కాలేదని చెప్తుంటే చాలా హ్యాపీగా ఉంటుంది.
ఎంటర్టైన్మెంట్ వాలా ఆ గయా బిజీ సెంటర్ లో గలి.
ఏమే సక్కు
సక్కేంద్ర సక్కు సక్కు బాయ్ బాయేంద్ర బార్కవ్.
బాయ్ బాయ్
గిరాకీ వచ్చే టైం ఏంది? కస్టమర్లు వస్తా నడు రేడికల్ పిగురి.
కస్టమర్లు వస్తున్నారు కదా, మాత్రం పొగరు ఉంటుంది మరి.
తగ్గించేద్దాం పొగర్ని.
డబ్బులు కట్టేస్తామేంటి కొంప తీసి?
లేదు, కస్టమర్లు ఆపేద్దాం.
పదా మరి మన బిజినెస్ స్టార్ట్ చేద్దాం.
సిరివెన్నెల్లో చుక్కల గట్టున పందిరిలో అందాల సందడిలో పరువాల పందిరిలో నిన్ను నన్ను ఏకం చేసేనే ఈ మైకం. పూసే కోయిల రమ్మంటున్నా, పాడే పాడే నాకంటున్నా, పూసే పున్నమి వెన్నెలలోన మదిని దోచే మాయే ఉందిలే. నీవులో నేను వాలుతూ ఉన్నా, నీ చూపు నన్ను తాకుతూ ఉన్నా, నీవులు అసే రేపుతూ ఉన్నా, రాత్రిల నన్ను జోగుడుతుంటావే. మార్నింగ్ లైట్లు చిందేసి చిమిని లైట్లు మంటేసి పొదల గట్టున పందిరి.